భారతీయ జనతా పార్టీకి 7 సీట్లు ఇచ్చాము. దాంట్లో 33% ఓట్ షేరింగ్ ని కూడా మనం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసాం. అంటే 33% ఓట్ షేర్ ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది పార్లమెంట్ ఎన్నికలలో. ఇక్కడ బీఆర్ఎస్ కి సంబంధించి ఒక్క సీటుని మనం అంచనా వేయగలిగినాం, అది కూడా వెంకట్రామరెడ్డికి సంబంధించినటువంటి మెదక్ సీట్. తర్వాత కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లు మనం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసాం. 49% కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అధ్యక్షత ఎక్కువ ఉంటుంది, ప్రాధాన్యత కూడా ఎక్కువ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లు రావచ్చు అంటూ అంచనా వేసినాం. కానీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మాత్రం రేవంత్ రెడ్డి పైన పూర్తి స్థాయిలో భరోసా పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో 10 నుండి 12 సీట్లు రావాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలలో ఆల్రెడీ రేవంత్ రెడ్డి పీసీసీగా ఉన్నప్పుడు కర్ణాటకలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచింది. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా గెలవాల్సిన బాధ్యత మీకు అప్పగిస్తున్నామంటూ రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఒక భరోసా నింపారు. సో రేవంత్ రెడ్డి పీసీసీ పదవి కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసేయలేదు. ఈసారి 10 నుండి 12 సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు, కానీ 8కి మాత్రమే పరిమితం అయిపోతున్నటువంటి పరిస్థితి.
తిరుపతి, ఒక విషయం మనం గమనించాలి. రేవంత్ రెడ్డి కూడా బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే 14 సీట్లు పక్కా లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో అంటూ కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే మాత్రం తారుమారైంది పరిస్థితి. ఎందుకంటే బీజేపీ కని విని ఎరుగని స్థాయిలో మాత్రం పుంజుకుంది తెలంగాణలో.
ఎస్
ఎప్పుడు ఇంత అంటే ఇలాంటి క్లియర్ కట్ రిజల్ట్ అనేది రాలేదు. మోదీ ఏం చేసిండు అసలు తెలంగాణకు, బీజేపీ ఏం చేసింది, ఉన్న ఎంపీలు ఏం చేసిరంటూ కూడా ప్రజలు చాలా వరకు ప్రశ్నలను కురిపించారు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి మెరుపు దాడి చేశాయి. సో బీజేపీ పైన అయినప్పటికీ కూడా చాలా క్లియర్ కట్ గా మాత్రం యువత కానివ్వండి ఇటు చాలా మంది బీజేపీకి ఓట్లేశారు.
ఎస్ అవును. అయితే అయోధ్యకు సంబంధించినటువంటి రామ మందిరం ఎప్పుడైతే నిర్మాణానికి కొనసాగిందో, ఎప్పుడైతే పూర్తి స్థాయిలో అయిపోయిందో, ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ఘర్షణ లేకుండా, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా క్లియర్ కట్గా పూర్తి స్థాయిలో నిర్మాణించే ప్రయత్నం చేసిరు. అది చాలా అద్భుతంగా సక్సెస్ అయింది. ఆ రామ మందిరం తోటి భారతీయ జనతా పార్టీ పైన ఒక గుడ్ హోప్ ఏర్పడ్డది. అట్లనే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటికి తలంబ్రాలు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. ప్రసాదం కూడా ప్రతి ఇంటికి చేరింది. అయితే ఇక్కడ రామ మందిరానికి సంబంధించినటువంటి ఇష్యూలో కూడా కొంత మోదీ సక్సెస్ అయిండు. అట్లనే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు బండి సంజయ్ కానివ్వండి, ఈటల రాజేందర్ కానివ్వండి, ధర్మపురి అరవింద్ కానివ్వండి, డికే అరుణ కానివ్వండి, కొండా విశ్వేశ్వరరెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా గెలుపుకు చేరువలో ఉన్నటువంటి పరిస్థితి. క్లియర్ కట్ గా గెలిచేటటువంటి స్థానాలు ఇవన్నీ. ఎందుకు గెలుస్తా ఉన్నారంటే ప్రియాంక, క్లియర్ గా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామం ఒకటే, మోదీ ప్రధానమంత్రి కావాలంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గెలవాలి. ఎస్
కరెక్టే తిరుపతి మీరు అన్నది. కాకపోతే ఇటు దేశం మొత్తంలో ట్రెండ్ ఒక విధంగా ఉంటుంది, తెలంగాణలో మాత్రం అది పూర్తి విరుద్ధంగా ఉంది. ఎందుకంటే దేశం మొత్తం మీద 295 సీట్లకు పైగా ఇటు ఎన్డీఏ కూటమి గెలుచుకోనుంది. కానీ వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ మాత్రం 400కు పైగా సీట్లు వస్తాయనేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు.
ఎస్ అవును,
బల్లగుద్ది ప్రతి ఒక్క నాయకుడు కూడా బీజేపీ నేతలు అందరూ కూడా చెప్పిన మాట అదే, మోదీతో సహా 400 పైచిలుకు సీట్లు వస్తాయని చెప్పారు. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది.
అటు ఇండియా కూటమి కూడా చాలా బలంగా ఉంది, బల ప్రదర్శన చేసింది. సో చాలా వరకు కొంతమంది ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ని కలుపుకున్నా, ఇంకొంతమంది అసంతృప్త నేతలు కాంగ్రెస్ లో చేరినా కూడా వాళ్ళు కూడా గవర్నమెంట్ ని ఫామ్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
ఎస్.
సో ఇట్లా గనక జరిగినట్టయితే దేశవ్యాప్తంగా ఇటు ఇండియా కూటమి ప్రభావం ఎట్లా ఉండే అవకాశం ఉంది, అదేవిధంగా ఎన్డీఏ పరిస్థితి ఏంటి?
సో వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో ఈసారి హ్యాట్రిక్ కొట్టొచ్చు అంటూ కూడా వాళ్ళు ఒక ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కానీ గతంలో ఒక దశాబ్ద కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంత హ్యాట్రిక్ సాధించాలో అంతకంటే ఎక్కువనే హ్యాట్రిక్ సాధించి మీరు చెప్పినట్టుగా అనేక వ్యక్తులు అనేక మంది ఇటు భారతీయ జనతా పార్టీ పైన విమర్శలు గుప్పించారు. ఏ పని చేయలేదు, వీళ్ళతోటి ఏమీ కాలేదు, ఉద్యోగాలు ఇస్తా అన్నారు, రైతు భరోసా చేస్తా అన్నారు, ఎలాంటి కోణాలలో ముందుకు పోలేదంటూ కూడా విమర్శలు చేశారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మళ్ళీ పిఎం సీట్లో కూర్చోవాలంటూ కూడా ప్రజలు మళ్ళీ అక్కడ చాలా క్లియర్ గా ఇంకో అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే మనం గతంలోనే చెప్పినాం, ఇక్కడ కొన్ని సర్వేలు కూడా ఉంటాయి ప్రియాంక, చాలా క్లియర్ గా ఇచ్చినటువంటి సర్వేలు చూసుకుంటే పోల్ ఆఫ్ పోల్స్ కి సంబంధించినటువంటి అయితే ఇక్కడ ఇండియా టుడే ఇచ్చింది, C Voter, Today Chanakya, CNX, ETG, అట్లనే పోల్ ఆఫ్ పోల్ కి సంబంధించినటువంటి అంశంలో ఎన్డీఏకి 361, 353, 385, 371, 358, 379 వరకు, అంటే దాదాపు 401 స్థానం వరకు కూడా ఎన్డీఏకి వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ లో చాలా క్లియర్ గా ఇచ్చారు. తర్వాత ఇండియాకి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 131, 152, 96, 109, 132, 136, అంటే
సో తిరుపతి సర్వే ఫలితాలు కూడా తారుమారైనాయి ఇక్కడ ఈ విషయంలో.
ఎస్ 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 అవును
ఎందుకంటే లోక్సభ దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు రాష్ట్రాల విషయానికి వస్తే సర్వేలు చాలా సక్సెస్ అయ్యాయి, కానీ ఇటు దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజల నాడిని, ఓటర్ నాడిని మాత్రం సర్వే సంస్థలు పట్టలేకపోయాయి. ఓవైపు దీనిపైన విమర్శలు కూడా వచ్చాయి, గోడీ మీడియా కావాలని ప్రచారం చేస్తోంది, నేషనల్ లెవెల్లో తప్పనిసరిగా 400కు పైగా సీట్లు వస్తాయంటూ కూడా తీవ్రమైన విమర్శలు చేసినటువంటి సిచ్యువేషన్.
ఎస్. కానీ ఒక మాట ఏంటంటే ప్రియాంక, ఇక్కడ 131, 166 ఇట్లా ఇచ్చారు, కానీ 200కు పైచిలకు ఎవరు ఇవ్వలేకపోయారు.
ఎస్
కానీ ఎవరు ఊహించినటువంటి రీతిలో కాంగ్రెస్ పార్టీకి నిజంగా అసలు ఆశ్చర్యపోతా ఉన్నారు చాలా మంది, ఇంత ఘోరంగా ఇంత దారుణంగా వస్తాయా అంటూ కూడా చాలా మంది ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఇక్కడ చాలా క్లియర్ గా తెలంగాణకి సంబంధించిన అంశం మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రైట్ గా తెలంగాణకి సంబంధించి భువనగిరిలో కాంగ్రెస్ అభ్యర్థికి 48,000 ఆధిక్యం కనబడుతున్న పరిస్థితి.
ఎస్ తిరుపతి భువనగిరి విషయానికి వస్తే ఎప్పుడు కూడా అదొక ఫిక్స్డ్ సీట్ అని చెప్పుకోవాలి మనం కాంగ్రెస్ కి.
ఎస్ ఎస్ అవును అవును
ఆ కాంగ్రెస్ కి అదొక కంచు కోట లాగా భువనగిరి సీట్ ఉంది కాబట్టి దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ఎస్
ఎందుకంటే కొత్త స్థానాలు ఏమైనా గెలిచిరంటే దానిపైన మనం ఆలోచించాల్సిన అవసరం, మాట్లాడుకోవాల్సిన అవసరం, అదొక చర్చ పెట్టాల్సిన అవసరం ఉంటది.
ఎస్ అవును.
కానీ ప్రతిసారి గెలిచే సీటే ఈ యొక్క భువనగిరి సీట్ అని చెప్పుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే భువనగిరిలో బీసీలకు సంబంధించినటువంటి అక్కడ గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు దాదాపు ఎక్కువ ఉంటాయి. అయినప్పటికీ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డికి అక్కడ రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడికి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేసిరు. రాజగోపాల్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఒక భరోసా నింపిండు. ఏది ఇక్కడ గనక కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే మీకు హోంమంత్రి పదవిస్తా అంటూ కూడా ఇక్కడ రాజగోపాల్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చిండు. సో ఇక్కడ కాంగ్రెస్ మాత్రం ఆధిక్యంలో కనబడుతున్నటువంటి పరిస్థితి. మహబూబాబాద్ లో కాంగ్రెస్ అభ్యర్థి 33,000 ఆధిక్యంలో కనబడుతున్న పరిస్థితి. తర్వాత ఖమ్మం ఆరో రౌండ్ ముగిసే నాటికి కాంగ్రెస్ అభ్యర్థికి 1,25,000 ఆధిక్యం.
అంటే అత్యధిక ఆధిక్యత ఖమ్మం సీటు పైన చాలా దృష్టి పెట్టారు.
నిజంగా ఎస్
ఎందుకంటే పొంగులేటి వియ్యంకుడు అక్కడ పోటీకి నిలబెట్టారు. ఆ తర్వాత ఇటు సినీ నటులు వెంకటేష్ గారు కూడా వచ్చారు.
ఎస్ అవును
ఎందుకంటే ఆయన కూడా వియ్యంకుడే కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇంటి కోడళ్లతో సహా మామ తరపున ప్రచారాన్ని నిర్వహించి తప్పనిసరిగా మెజార్టీతో గెలిపించాలంటూ కూడా ప్రజల్లోకి వచ్చి చేసినటువంటి విన్నపం అనుకోవచ్చు అది. మరోవైపు ఖమ్మం ప్రజలు ఇటు మొత్తం కూడా పొంగులేటికి ఏ విధంగా అయితే అసెంబ్లీ సీట్లు గెలిచి ఆయనకు ఒక బహుమతి ఇచ్చారో, సో అదే విధంగా ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని కూడా అదే విధంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంది.
ఎస్ ఎస్. కానీ నిజంగా 18 నుండి 20 రౌండ్లు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికలలో. కానీ ఆరో రౌండ్కే ఇంత ఆధిక్యత కనబడతా ఉందంటే నిజంగా ఆశ్చర్యపోవాల్సినటువంటి సందర్భం.
సో ఇదొక రికార్డ్ అని చెప్పొచ్చు.
ఎస్
అంటే దేశంలో ఇంకా ఎక్కడైనా ఇట్లాంటి మెజారిటీ వచ్చిందో లేదో, లేకపోతే ఇదే టాప్ మెజారిటీగా ఉండబోతోందో, సో ఖమ్మం అభ్యర్థి ఒక రికార్డును కూడా సృష్టించే అవకాశాలు చాలా ఎక్కువగా
ఎస్ ఎస్ అవును ఎస్. ఎందుకంటే బట్టి విక్రమార్క కూడా అక్కడ ఖమ్మంకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి, నల్గొండ ఖమ్మంకి దగ్గరలో ఉంటాడు కాబట్టి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇద్దరు హ్యాట్రిక్ కూడా ఇక్కడ ఖమ్మంకి కనబడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
కనిపిస్తుంది క్లియర్ గా.
తర్వాత జహీరాబాద్ లో కాంగ్రెస్ అభ్యర్థి 11,000 ఆధిక్యంలో కనబడుతున్నటువంటి పరిస్థితి. పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణకు 31,167 ఆధిక్యం కనబడుతోంది. నాగర్ కర్నూలు కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవికి 7,000 ఆధిక్యం. మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. నాగర్ కర్నూలుకి సంబంధించి మల్లు రవి ఉన్నాడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, తర్వాత అక్కడ రాములు వాళ్ళ కుమారుడు ఉన్నాడు, పోతుగంటి భరత్ ఉన్నటువంటి పరిస్థితి. ఎట్లా ఉండొచ్చు ఇక్కడ నాగర్ కర్నూలుకి సంబంధించి?
ఎస్, నాగర్ కర్నూలు విషయంలో చాలా ప్రతిష్టాత్మకం. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి ఇది ఒక ఛాలెంజ్ అని చెప్పొచ్చు. ఆయన ఎన్నో విమర్శలు గుప్పించారు, బీఆర్ఎస్ పైన తీవ్రమైన విమర్శలు గుప్పించి, సో ఆయన స్థాపించినటువంటి ఒక స్వేరో సంస్థ విద్యార్థులు వ్యతిరేకించినప్పటికీ కూడా ఈ నిర్ణయాన్ని అసలు ఎలాంటి లెక్క చేయకుండా, ఎవరి మాట వినకుండా గీత దాటారు ఆయన. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ బీఆర్ఎస్ లో చేరిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పైన విమర్శలు చేయడం, బీజేపీ పైన విమర్శలు చేయడం తీవ్రంగా, ఆ తర్వాత మళ్ళీ ఒక్క ఎంపీ సీట్ కోసం ఆయన ఇంతకు బరి తెగించారంటూ కూడా సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేయడం, ఎందుకు ఒక పార్టీకి కొమ్ము గాయడం అంటూ కూడా, తానే ఒక పార్టీకి అధినేతగా ఉండి ఇంకో పార్టీతో కలిసి ఒక్క స్థానం కోసం ఎందుకు ఇంత పాకులాడాలంటూ కూడా తీవ్రంగా విమర్శలు వచ్చినా కూడా లెక్క చేయకుండా నాగర్ కర్నూలు టికెట్ ను దక్కించుకున్నారు. బీఆర్ఎస్ తో కలిసి ముందుకు నడిచారు. సో తీవ్రమైన విమర్శలు కాంగ్రెస్ పైన, బీజేపీ పైన గుప్పించారు. అయినప్పటికీ కూడా ఆయనకి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో మళ్ళీ అదే రిజల్ట్ అయితే రిపీట్ అయిందని మనం చెప్పుకోవచ్చు.
ఎస్ అక్కడ పోతుగంటి భరత్ కూడా ఏం తక్కువ తినలేదు. ఎందుకంటే పోతుగంటి భరత్ స్థానిక ఎంపీకి సంబంధించినటువంటి వాళ్ళ కుమారుడు, ఆయన జెడ్పీ చైర్పర్సన్ గా కూడా స్థానికంగా పనిచేస్తున్న పరిస్థితి. మనం టీవీలో కూడా పోతుగంటి భరత్ కి సంబంధించిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ కూడా మనం చేసేటటువంటి ప్రయత్నం చేశాం. తనకు రాజకీయంగా అంత అనుభవం లేకపోయినా కూడా టఫ్ ఫైట్ నాగర్ కర్నూలులో ఆయన ఇస్తున్న పరిస్థితి. నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థికి ఆధిక్యం కనబడతా ఉంది. వరంగల్లో
నల్గొండ సీట్ కూడా రిజర్వ్ సీట్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ వచ్చింది. నల్గొండలో ఏంటంటే ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి బ్రదర్స్ ఉన్నారు కాబట్టి సో వీళ్ళని దాటి కూడా అక్కడ ఆ సీటు వాళ్ళు ఎవ్వరికీ కేటాయించకుండా కాంగ్రెస్ ని గెలిపించుకునేందుకు సాయశక్తుల ప్రయత్నం చేస్తారు. సో నల్గొండ భువనగిరి పార్లమెంట్ లో మాత్రం ఎలాంటి చేంజ్ అనేది మనకు కనిపించలేదు. సో అవి
రైట్. ఇక వరంగల్లో కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య ముందంజలో ఉంది. ఆల్రెడీ మనకు తెలుసు కాంగ్రెస్ కి సంబంధించి కడియం కావ్య ఆమె బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన టికెట్ వచ్చింది. ఈ టికెట్ నాకు వద్దంటూ కూడా కేసీఆర్ కి మళ్ళీ రిటర్న్ లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసింది. ఆరూరి రమేష్ భారతీయ